హాయ్ అండి అందరికీ. ఇది కర్ణాటకలో దావంగిరి అనే ప్లేస్లో ఉందండి. చాలా చాలా ఫేమస్ టెంపుల్ అండి ఇది. ఇదైతే చాలా మహిమ గల అమ్మవారు అని చెప్పేసి అన్నారు. అందుకే మేము ఇది చూడడానికి వచ్చాము. చాలా బాగుంది టెంపుల్ అయితే. మా పిల్లలైతే బాగుందన్నారు, కానీ లైన్లో నిలబడడానికైతే చాలా టైం పట్టింది. మేము దేవి నవరాత్రులలో వచ్చామండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అమ్మవారి కోసమని మళ్ళీ వచ్చాము. మాకు దేవి నవరాత్రులలో చాలా టైం పట్టింది. 4 అవర్స్ అనుకున్నాము, కానీ 2 అవర్స్లో అయిపోయింది దర్శనము. అంత పబ్లిక్ ఉన్నారండి, చాలా టైం పట్టింది. ఇది లోపలికి వెళ్ళగానే గణపతి, శివుడు మనకు ముందుగానే దర్శనం ఇస్తారు. ఇక్కడ చాలా బాగా పూజలు చేస్తారండి. డైలీ నిత్యం పూజ చేస్తూ ఉంటారు. నిత్యాలంకరణ జరుగుతూనే ఉంటుంది. అసలు చెప్పవలసిన అవసరం లేదు, అంత భక్తులు వస్తూ ఉంటారు ఇక్కడికి. చాలా బాగా అనిపిస్తుంది. మా పిల్లలు కూడా అసలు మమ్మీ టెంపుల్కి వెళ్దాము అంటే అప్పుడు పబ్లిక్ ఉన్నారని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తీసుకొని వెళ్ళాము. ఇక్కడ అమ్మవారు, శివుడు, విష్ణుమూర్తి లైన్గా ఉంటారండి. లైన్గా 3 గుళ్ళులాగా ఉంటాయి. లైన్గా ఉంటాయి కాబట్టి అందరూ ఒక్కటే దగ్గర ఉంటారని అందరూ చాలా పబ్లిక్ వస్తూ ఉంటారు. ఇది దుర్గమ్మ వారండి. ఈ దుర్గమ్మ వారిని ప్రతిరోజు అలంకరణ చేస్తూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పేసి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. పెళ్ళి అయిన వాళ్ళు కానీ, పెళ్ళి కాకుండా ఉండే వాళ్ళు కానీ, జాబ్ కోసం కానీ ఎవరైనా సరే ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటే నెరవేరుతాయని చెప్పి అంటూ ఉంటారు. మీరు కూడా ఇక్కడ సైడ్ వస్తే కానీ ఇది అమ్మవారిని దర్శనం చేసుకోండి. చాలా మంచి జరుగుతుందండి మీకు కూడా. ఇక్కడ మేమైతే అమ్మవారి టెంపుల్లో ఏదైనా అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు మా వారు వచ్చేసి ఈ గంట ఇస్తూ ఉంటారండి. ఎందుకంటే గంట ఇస్తే అమ్మవారికి జర మంచిది అని చెప్పేసి అప్పుడప్పుడు మేము మా వారు గంట ఇస్తూ ఉంటారు. మనకు పిల్లలకు కూడా మాటలు రాకపోతే గంట ఇస్తారు కదా, కానీ మేమేమో అమ్మవారికి గుళ్ళో గంట మోగాలి అని చెప్పేసి మేము అమ్మవారికి ఇస్తూ ఉంటాము. ఇది సూర్యనారాయణ మూర్తి అండి. సూర్యనారాయణ మూర్తి, వీరభద్రేశ్వర స్వామి, బ్రహ్మదేవుడు అండి. ఇక్కడ బ్రహ్మదేవుడు ఉంటాడు. బ్రహ్మదేవుడు ఎక్కడ ఉండడండి, చాలా రేర్ అండి, తక్కువ అసలు. ఇక్కడ బ్రహ్మదేవుడు ఉన్నాడండి. ఇక్కడ మహావిష్ణువు, బ్రహ్మ, విష్ణు, సూర్యనారాయణమూర్తి, వీరభద్రేశ్వర స్వామి, అమ్మవారు ఐదుగురు లైన్గా ఉంటారు. చాలా బాగా అనిపించింది చూడగానే. ఇక్కడ గంటలు కూడా చాలా ఉన్నాయి. మా పిల్లలు మేము గంటలు కొడతామని చాలా చాలా అన్నారు. అవి ఆడుతూ ఉన్నారు. ఇగో చూడండి, గంటలు కొడుతూనే ఉన్నారండి. చాలా బాగా అనిపిస్తుంది. హారతి ఇచ్చే టైంలో చాలా చాలా బాగా అనిపిస్తుంది. అసలు శబ్దం అంటే చాలా వస్తూ ఉంటుంది. ఇక్కడ తులాభారం కూడా చేస్తూ ఉంటారు. కోరిన కోరికలు నెరవేరు తర్వాత తులాభారం చేస్తూ ఉంటారు. ఇగో తులాభారం వీళ్ళకి ఇక్కడ చేసేసి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారండి. అది అమ్మవారి నైవేద్యంగా స్వీకరిస్తూ ఉంటారు. మాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. Thank you, thank you for watching.